76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా JMG church Raghavayya Martin memorial hall నందు senior pastor doctor K Prasadarao ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అనంతరం దైవ సందేశాన్ని అందించారు. 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా సంఘంలోని పేద ప్రజలకు చీరలు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జేఎంజీ చర్చి సంఘ chairman reverend M Rana Vijayarao, Shrimati P Jerusha Ravikumar, senior pastor JMG doctor K Prasadarao, pastor Ranjith Kumar మరియు JMG church standing committee members తదితరులు పాల్గొన్నారు.
ఈ దినమున ఒక ప్రత్యేకమైన దినం ఏంటంటే జనవరి 26వ తారీఖున గణతంత్ర దినోత్సవము, అనగా 1950 జనవరి 26వ తేదీన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిందండి. ఆ రోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. భారత రాజ్యాంగము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించారు. 2 సంవత్సరముల 11 నెలల 18 రోజులు రాయటము జరిగినది, రచించినారు. ఆ తర్వాత జనవరి 26, 1950న భారతదేశం పూర్తిగా లౌకిక ప్రజాస్వామ్య దేశంగా రూపొందింది. ఈ రాజ్యాంగము ద్వారా అందరికీ సమాన న్యాయము, విద్యా, వైద్యము దక్కుతుంది. ఈరోజు మనము 76వ గణతంత్ర దినోత్సవము జరుపుకుంటున్నాము. 1947 ఆగస్టు 15 మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన దేశానికి సొంత రాజ్యాంగం లేదు. తరువాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఈ రాజ్యాంగము రూపొందించబడింది. 1950 జనవరి 24న సంతకాలు చేసి ఖరారు చేసినారు. 1950 జనవరి 26 నుంచి రాజ్యాంగం అమలులోకి వచ్చింది. ఈ రాజ్యాంగం ఇంగ్లీషు, హిందీ భాషల్లో చేతి రాతతో రాయబడినది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఎక్కువగా నేను చెప్పను. మరి ఈ భూమి మీద ఉన్న ప్రతి దేశమునకు రాజ్యాంగం అంది. ప్రజల క్షేమము కొరకును, దేశం యొక్క అభివృద్ధి కొరకును, మంచి శుభప్రదమైన పరిపాలన కొరకు ఈ రాజ్యాంగం రాయబడినది.
అందరూ గమనించండి. ఇప్పుడు ఫ్లాగ్ హాస్టింగ్ చేసుకుందాం. సావధాన్, విశ్రమ్, సావధాన్. మన చైర్మన్ గారు
నేను
ఫ్లాగ్ హాస్టింగ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. లాస్ట్లో.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ్ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల
భారత ఆట పంజాబ ఆట మరాఠా ఉత్కల వంగ విజయ హిమాచల యమునా గంగా ఉచ్చల జల తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే జాగే తమ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
హిమాచల
విశ్రమ్.
వసంత, జ్యోతిమణి, చిన్నమ్మ, ఎలన్, సులోచన, బాల,
సులోచన గారు. చెప్తా. యశోద గారు.
అడ్రమ్మా ఇంకా రా.
మనీలా. మనీలా.
మనీలా. మనీలా గారు.
సీత.
సీత గారు. సీత.
అరుణ.
అరుణ గారు. అరుణ గారు. రాని రాని ఈ అయిపోయిన తర్వాత ఆమె.
కౌసల్య.
కౌశల్య గారు.
రేవతి.
ఉండుండమ్మా, ఏమైపోతే శ్రావణి గారు. తర్వాత ఎవరమ్మా?
రాణి.
రాణిమ్మ గారు. తర్వాత ఎవరమ్మా?
నంద.
నందా గారు.
నంద నంద.
నందా గారు. రాలేదట్టుందమ్మా.
అసిని.
ఏం పేరమ్మా?
వాళ్ళ అమ్మమ్మ వెళ్ళిందంట ఎక్కడికో.
ఆసిని.
మరియమ్మ.
మరియమ్మ. తర్వాత ఎవరమ్మా?
శాంతి.
శాంతి అమ్మ. శాంతి గారు. ఉండమ్మా, ఒకళ్ళు అయిపోయిన తర్వాత ఇంకోళ్ళ పేరు చెప్పు.
ఇంకా ఐదుగురు బయటకు వెళ్ళారంట, రాలేదు రాలేదు.
అవునా?
ఆరుగురు.
సరే, ఎవరు వచ్చినా ఇస్తాం. ఇంకెవరు ఉన్నారా?
నందా గారు.
దేవుని సంగమా, మరి దేవుడు మన ప్రభుయేసు క్రీస్తు మన యొక్క మంచి కాపరి, ఆయన మేప గొర్రెలము మనము. కనుక దేవుడు 76వ గణతంత్ర దినోత్సవము జరుపుకుంటకే దేవుడు మనకి సమయం ఇచ్చాడు. దాన్ని బట్టి ఉత్సహించి సంతోషించుతున్నాము. ఇంతవరకు దేవుడు కాచి కాపాడినాడు మనలను, మన సంఘమును. ఇక ముందు కూడా కాచి కాపాడాలని ప్రభు చిత్తమైతే రానున్న దినాల్లో ఏక ఆరాధన మరి సంఘాలయంలో ఆదివారం జరగాలని నేను ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. మీరు కూడా ప్రార్థన చేయాలని నేను మనవి చేసుకుంటున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.
నేటి దినము ఒక ప్రాముఖ్యమైన దినము, ప్రత్యేకమైన దినము. దేవుడు మనకు అనుగ్రహించిన దినము గణతంత్ర దినోత్సవం. గణతంత్ర దినోత్సవం మీన్స్ మనకి పూర్తి రాజ్యాంగం వచ్చినది. రాజ్యాంగం రావటమే కాదు, దాన్ని మనం ఎప్పుడైతే యూటిలైజ్ చేసుకుంటామే అప్పుడే మనం పరిపూర్ణ హ్యూమన్ బీయింగ్గా అవుతామన్నమాట. రాజ్యాంగం ఉంది అనుకోవటం వేరు, దాన్ని యూటిలైజ్ చేసుకోవటం వేరు. దానిలో ఏమేమి గైడ్లైన్స్ ఉన్నాయో అవి అనుసరిస్తూ మనము ప్రాముఖ్యంగా ఈ జేఎంబి సంఘంలో ఈ స్థితిలో ఉన్నామంటే దానికి కారణం దేవుడు మనకిచ్చిన గొప్ప బహుమతి. దాన్ని మనము ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలా. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు లోబడి జీవించగలిగే బ్రతుకుని మనకి దేవుడు దయచేయాలని కోరుకుంటున్నాను. అలాగే గణతంత్ర దినోత్సవానికి విచ్చేసినటువంటి జేఎంబి సంఘ స్టాండింగ్ కమిటీ మెంబర్స్కి, అలాగే ఎగ్జిక్యూటివ్ వారికి, అలాగే మన పాస్టర్స్కి, చైర్మన్ రాణా విజయరావు గారికి, మన సంఘ కాపరి ప్రసాదరావు గారికి, అలాగే అసిస్టెంట్ పాస్టర్ రంజిత్ కుమార్ గారికి, అలాగే జైపాల్ గారు మన స్టాండింగ్ కమిటీ మెంబరు, అలాగే అరుణ్ ధీరజ్ గారు, కొమ్మాలపాటి రవి గారు మన standing committee secretary executive Swaroop Kumar గారు, మాధురి గారు, సుజాత గారు, ప్రణయ్ గారు, ప్రతి ఒక్కరికి ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి ముఖ్యంగా సంఘానికి, మన పనివారు జ్యోతి మురళి అందరికీ, అలాగే ఈ గణతంత్ర దినోత్సవం ప్రతి ఒక్కరూ బాగా జరుపుకోవాలని ఆ రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారికి, ఆయనకి అంతటి మేధాశక్తి ఇచ్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ.
ఈ గణతంత్ర దినోత్సవ సందర్భమున మన JMB చర్చిలో మన కార్యక్రమం చేసుకున్నాము. మనకి మన ఈ రాజ్యాంగానికి స్ఫూర్తి డాక్టర్ అంబేద్కర్ గారు. ఆయన మనకి 1950 జనవరి 26న మనకి కొత్త రాజ్యాంగం ఏర్పడింది. అందులో మనకెన్నో వెలుసుబాట్లు, మనకెన్నో హక్కులు అనుగ్రహించబడినాయి. మనం ఆ హక్కులను కాపాడుకుంటూ మనము నిజమైనటువంటి భారతీయులుగా జీవించాలని, మరి ముఖ్యంగా దేవునిలో బలపడాలని, దేవునిలో బలపడి చర్చి కార్యక్రమంలో ముఖ్యంగా పాల్గొంటూ చర్చిని డెవలప్ చేసేదానికి అందరూ సహకరించాలని ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి వందనాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
పరలోక ప్రార్థన దీవెన తీసుకుంటే లోనికి వెళ్తామండి. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు ఎలాగో అలాగే భూమి నెరవేరునుగాక. మనుదిన ఆహారం దయచేయము, మా రుణస్తులు మేము క్షమించే ప్రకారం క్షమించు, మమ్ము శోధనలో తేక కీడు తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవైనవి తండ్రి. ఆమేన్. మనలను ప్రేమించిన మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన మంచి కాపరి అయిన దయగల మన కాపరి అయిన ప్రేమ కలిగిన మన కాపరి అయిన యేసుక్రీస్తు వారి కృపాక్షేమము, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ సమాధానం ఇప్పుడు సదాకాలం మనకు, మన సంఘ సభ్యులకు, శానికం సభ్యులకు ఇప్పుడు సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్. ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింప చేయుమేషా, ఆశతో నమ్మియున్నాము, నీ సత్య వాగ్దాతము ఈ మాహి మీద కృమ్మరించుము దేవా, క్రమార ప్రేమ వర్షంబుల్ కృమ్మరించుము దేవా. ఆమేన్. అందరికి వందనాలు. ఒక్క అరగంట లోనికి రండి.